ఏపీలో కూటమి సర్కార్కు కొత్త టెన్షన్ పట్టుకుంది. కొత్త జిల్లాల ఏర్పాటుపై కసరత్తు మొదలు పెట్టడంతో తేనె తుట్టెను కదిపినట్టయింది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నాయకులు తమ నియోజకవర్గాన్ని కొత్త జిల్లాగా ప్రకటించాలని ఎవరికి వారు డిమాండ్ చేస్తున్నారు. మరికొంతమంది కూటమి లీడర్లైతే తమ నియోజకవర్గాలను జిల్లా కేంద్రాలుగా ప్రకటించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో వ్యవహారాన్ని ఎలా పరిష్కరించాలో అర్థం కాక పాలకులు మల్లగుల్లాలు పడుతున్నారు. కానీ ఎప్పటి మాదిరిగానే chandrababu ఎన్ని ప్రతిపాదనలు వచ్చినా చివరకు తాను అనుకున్నదే చేసి తీరుతారు. కాబట్టి కొత్త జిల్లాల ఏర్పాటుపై ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశారన్న వాదన వినబడుతోంది. మిగిలిన జిల్లాల మాటేమో కానీ హిందూపురాన్ని కొత్త జిల్లాల లిస్టులో తప్పనిసరిగా చేర్చాలని chandrababu ఆదేశించారని వార్తలు వస్తున్నాయి. మరి బాలకృష్ణ నియోజకవర్గంతో పాటు కొత్త జిల్లాల జాబితాలో గ్యారంటీగా చేరే నియోజకవర్గాలు ఏవనే ప్రశ్న తమ్ముళ్లలో ఉత్కంఠకు తెరలేపుతోంది.
రాష్ట్ర విభజన తర్వాత తొలిసారి అధికారంలోకి వచ్చి ఐదేళ్లు పాలించిన chandrababu కొత్త జిల్లాల ఏర్పాటుపై కసరత్తు చేశారు. కానీ దాని ఆచరణలోకి తెచ్చేలోపు ప్రభుత్వం మారిపోయి జగన్ సీఎం అయ్యారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే chandrababu హయాంలో జరిగిన ప్రక్రియను పూర్తిగా పక్కన పెట్టేసి కొత్త జిల్లాలను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. స్థానిక నేతల నుంచి ఎన్నో డిమాండ్లు వచ్చినా వాటిని పట్టించుకోకుండా జగన్ తాను అనుకున్న తరహాలో కొత్త జిల్లాల జాబితాను సిద్ధం చేయడంపై అప్పట్లో ప్రతిపక్షాలు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. కానీ ఈ వ్యతిరేకతను ఏమాత్రం లెక్క చేయకుండా పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ను జగన్ ఇరవై ఆరు జిల్లాల రాష్ట్రంగా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తాము చేసిన ప్రతిపాదనలను జగన్ పట్టించుకోలేదని కొందరు వైసీపీ నేతలు కొత్త జిల్లాల ఏర్పాటుపై బహిరంగంగా తమ అసంతృప్తిని వెళ్లగక్కిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని జిల్లాలలో స్థానికులు కొత్త జిల్లాల పేర్లను ప్రకటించినప్పుడు స్థానికులు ఆ పేర్లను వ్యతిరేకించిన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇలాంటి పోరాటాలకు వైసీపీ స్థానిక నాయకుల మద్దతు తెలపడం అప్పట్లో దుమారం రేపింది. దీన్ని బట్టి కొత్త జిల్లాల ఏర్పాటు విషయంలో ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలోని అందరినీ సంతృప్తిపరచలేని విధంగా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత తప్పదని అప్పట్లో జగన్ కేబినెట్లోని మంత్రులకు వివరణ ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా కొత్త జిల్లాల ఏర్పాటుపై ప్రక్రియను ప్రారంభించగానే స్థానిక నేతల నుంచి ఒత్తిళ్లు, బ్లాక్మెయిల్ పర్వాలు మొదలయ్యాయని తెలుస్తోంది. ఈ విషయంలో జగన్ మాదిరిగానే chandrababu కూడా చాలా మొండిగా నిర్ణయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారట. కూటమి ప్రభుత్వం తరపున కొత్త జిల్లాల ఏర్పాటుపై ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రక్రియను ప్రారంభించారు. ఇప్పటికే ఈ ఉపసంఘం కొత్త జిల్లాల ఏర్పాటుపై వచ్చిన ప్రతిపాదనలను సేకరిస్తోంది. ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండు జిల్లాలకు పెంచాలన్నది ప్రాథమిక ఉపసంఘం అంచనాగా తెలుస్తోంది. కానీ ఈ ప్రక్రియ పూర్తవడానికి ఇంకా కొంత సమయం పడుతుందట. అంతవరకు వేచి ఉండలేక కొందరు మంత్రులు ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్ సందర్భంగా chandrababuకు ఒక ప్రతిపాదన చేశారని వార్తలు వినిపిస్తున్నాయి. మంత్రివర్గం ఉపసంఘం నివేదికకు అనుగుణంగా నిర్ణయం తీసుకునేందుకు ఆలస్యమయ్యే పరిస్థితి ఉంటే కొత్త జిల్లాల ఏర్పాటును వాయిదా వేసి ప్రస్తుతం ఉన్న జిల్లాల కేంద్రాలను మారిస్తే సరిపోతుందని మంత్రులు chandrababuకు సలహా ఇచ్చారని తెలుస్తోంది. మిగిలిన జిల్లాల విషయంపై నిర్ణయం తీసుకున్నా లేకపోయినా హిందూపురం నియోజకవర్గాన్ని మాత్రం కొత్త జిల్లాగా ప్రకటించాలన్న బావమర్ది బాలకృష్ణ డిమాండ్ను chandrababu కాదనలేకపోతున్నారట. హిందూపురంను కొత్త జిల్లాగా ప్రకటించి దానికి ఎన్టీఆర్ పేరు పెట్టాలని బాలకృష్ణ chandrababuకు స్పష్టం చేశారని సమాచారం. ఒక్క హిందూపురం విషయంలో నిర్ణయం తీసుకుంటే మార్కాపురం, పల్నాడు, ఏలూరు, మన్యం ప్రాంతాల నుంచి సేమ్ ఇదే తరహాలో వచ్చిన డిమాండ్లను సైతం chandrababu పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మరోవైపు వచ్చే ఏడాది మార్చిలోపు కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తి చేయాలని కేంద్రం డెడ్లైన్ విధించిందట. ఎందుకంటే ఫిబ్రవరి నుంచి దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటు కులగణన చేయాలని కేంద్రం భావిస్తోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో chandrababu కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి తీసుకోబోయే నిర్ణయం ఎలాంటి దుమారం రేపుతుందో వేచి చూడాలి.